వరంగల్ జిల్లా మహబూబాబాద్ లో దారుణం చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వెంకటేశ్వర నర్సింగ్ హోంలో కవల పిల్లలకు జన్మనిచ్చి పద్మ అనే గర్భిణి మృతి చెందింది. మృతురాలి స్వస్థలం కాంపెల్లి గ్రామం. వైద్యుల నిర్లక్ష్యం వల్లనే పద్మ మృతి చెందినట్టు బంధువులు ఆరోపించారు. ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు.
డాక్టర్పై చర్యలు వెంటనే తీసుకోవాలి, తీసుకోవాలి. అక్రమంగా వసూలు చేస్తే ఆస్తులు కాపాడుకున్న డాక్టర్పై చర్య వెంటనే. డాక్టర్, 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 డాక్టర్.
డౌన్ డౌన్. అబద్ధాలు ఆడతాండు. నిన్ననే వచ్చిండ్రు, స్లో ఉంది, ఎస్ఐ ముంగడ సిఐ ముంగడ అంటున్నాడు డాక్టర్. ఇద్దరు పిల్లలు ఏడ ఉన్నారంటే పిల్లలకు కూడా.
చెకప్ చెకప్ చేయించుకుందామని వచ్చాము. అయితే బీపీ ఎక్కువ ఉంది, సిజరింగ్ చేయాలి, ఏముందని నేను చూసుకుంటా. పిల్లలకి ఎయిట్ ఎయిట్ మంత్స్లోనే బీపీ ఎక్కువ ఉంది, నేను చేస్తాను, పిల్లలు జనరల్ హాస్పిటల్లో వేసుకోండి అని చెప్పారు సార్. అయితే నైట్ సిక్స్ థర్టీకి ఆపరేషన్ చేశారు. చేస్తే నైట్ ఏదో ప్రాబ్లం ఉందని దాచిపెట్టారు నా దగ్గర, అది చెప్పలేదు నాకు. మా చేశారు పిల్లలు పిల్లలు నేను నా స్తోమత అంత లేదు, ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళలేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేశాను సార్. వేసిన తర్వాత మళ్ళీ వస్తే స్ప్రో రాలేదు, నైట్ మొత్తం స్ప్రో రాలేదు రాలేదు పొద్దున్న లేవగానే కొంచెం ఛాయ్ తాగింది సార్. ఛాయ్ తాగేసి ఛాయ్ తాగి ఇక ఛాయ్ తాగినప్పటి నుంచి కడుపులో మొత్తం పెయిన్ వస్తుంది, ఆ ఒకసారి అడిగిరా అని చెప్తే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. నేను వాళ్ళ అక్క ఇద్దరం వెళ్ళాము. వెళ్తే ఏం కాదు, నేను నేను ఏ మొత్తం నేనే చూసుకుంటాను, బాగానే ఉంది. ఆ గ్యాస్ పొట్ట ఉబ్బింది సార్, బాగా పొట్ట బాగా ఉబ్బితే ఆ ఏం చెప్పిందంటే పొట్ట ఉబ్బుతుంది సార్, మరి వేరే ఖమ్మమైనా ఎక్కడైనా తీసుకెళ్ళమా ఏంటిదంటే, లేదు మొత్తం లేదు పర్లేదు నేను చూసుకుంటాను తగ్గిపోతుంది. నేను ఒకటికి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి అడుగుతూనే ఉన్నాను సార్ డౌట్ వచ్చి, అయినా తీరా సీరియస్ కండిషన్ వచ్చే వరకు నాకు ఏం చెప్పలేదు సార్ ఆయన. ఇప్పుడు కూడా వెళ్ళి ఇది పరిస్థితి అని డాక్టర్ నాతో చెప్పలేదు. అదే సార్.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు పద్మ అనే పేషెంట్ కాంపెల్లి, రెండవ ప్రెగ్నెన్సీ, మొదటి పాప నార్మల్ డెలివరీ. అయితే రెండో ప్రెగ్నెన్సీ ట్విన్స్ తోటి, అంటే కవల పిల్లలతోటి, తర్వాత కడుపులో నీరు ఉండటం వల్ల, సివియర్ బీపీ ఉండటం వల్ల మధ్యాహ్నం వచ్చిండ్రు. అయితే అప్పుడు వాళ్ళకు చెప్పినాను విషయం అంతా. దాంట్లో పేషెంట్కు ఫిట్స్ వచ్చే అవకాశం, ఆపరేషన్ టైంలో ముందైనా తర్వాతనైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత సీరియస్ రెండు వందల దాకా బీపీ ఉన్నది కాబట్టి ఎప్పుడైనా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పినాను. వాళ్ళు ఆ సీరియస్నెస్కు ఒప్పుకున్నారు. కానీ వాళ్ళ పేరెంట్స్ రావడానికి టైం ఎక్కువ పట్టింది. అయితే సిక్స్ ఓ క్లాక్ వరకు వాళ్ళ పేరెంట్స్ కొంతమంది వచ్చి అనస్థెటిస్ట్ కూడా అవైలబిలిటీ నిన్న సండే చేయబట్టి దొరకలేదు. కొద్దిగా అది ఇది మొత్తం సిక్స్ ఓ క్లాక్ వరకు సర్జరీ స్టార్ట్ చేసినాం. సర్జరీ చేసే ముందు కూడా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి వాళ్ళు అన్నిటికీ అంగీకరించిన తర్వాతనే సర్జరీ చేయటం జరిగింది. సర్జరీ ఏం లేదు, దానికి సిజేరియన్ సెక్షన్ చేసినాం. దాంట్లో చేస్తున్నప్పుడే లోపల నీరు అనేది బాగా ఎక్కువనే ఉన్నదని తెలిసిపోయింది. తర్వాత బ్లీడింగ్ కాకుండా దానికి సంబంధించిన చర్యలు తీసుకొని బ్లీడింగ్ కాకుండా ఏం లాస్ రాకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేసి వార్డులకు షిఫ్ట్ చేసి ఆక్సిజన్ అన్నీ.